పాస్టమ్మ గారికి నా వందనాలు. నేను నా పేరు నగరాజి, అంటే రాజీ అంటారు. మాది సంగుపాలెం కోడూరు. నేను విగ్రహారాధనల నుంచి భూతవైదికుల నుంచి వచ్చిన దానిని. మా కుటుంబం అయితే మాంత్రికుల కుటుంబం, దాంట్లో నుంచి వచ్చిన దాన్ని. కానీ దేవుని నమ్ముకొని దేవుని చూస్తూ కూడా మళ్ళా లోకంలో పడిపోయి లోకాశల వైపు పరిగెత్తిన దానిని. దానిలో నాకు దుష్టాత్మ దురాత్మలు అనేది చీకటి శక్తులు, చేతబడి శక్తులు ఐదు పట్టినాయి. ఐదు పడితే నేను చనిపోవాలని ఆలోచనతో ఒక నిలకడగా ఒక చోట నిలబడక పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఉండేదాన్ని. ఇంకా భూత వైద్యుని తీసుకొచ్చి బాగు చేయించుకున్న నలభై వేలు యాభై వేలు కట్టినా కానీ నాకు బాగుపడలేదు. నేను నేనైతే సమాధికి దగ్గరలోనే ఉన్నానని తెలుసు, కానీ వాళ్ళు తీ నీకు త బతుకుతావు బతుకుతావు అని భూత వైద్యుడు చెప్తున్నాడు, కానీ నాకు అయితే నిలకడలేదు. వాళ్ళు బాగు చేసి వెళ్ళారు, నాకు నిలకడలేదు. మా ఊరిలో ఈ శ్రీవాణి అంటే నిర్మలా జ్యోతి అనే అమ్మాయి ఉన్నది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను. వాళ్ళ ఇంటికి వెళ్ళేసి నాకు మీ పాస్టర్ గారి చేత ఒకసారి ప్రార్థన చేయించవా నేను అడిగాను. అప్పుడు అయ్యగారికి ఫోన్ చేస్తే అయ్యగారు ఎత్తల, ఆ సమయంలో ప్రార్థనలో ఉండట్టుకున్నారు. తర్వాత మళ్ళీ తనే చేశారు. చేసిన తర్వాత ఆ రోజున అమ్మ ప్రార్థనకి రా అన్నారు. వస్తానని చెప్పి కూడా నేను బస్సు ఎక్కానే కానీ, వాళ్ళ తల్లిగారు అంటే తల్లి అంటే బస్సు ఎక్కానే కానీ సెంటర్లో దిగి మళ్ళా చిర్లింగాయపాలెం వెళ్దాము, అక్కడ భూత వైద్యుడు ఉన్నాడు, అక్కడ బాగు చేయించుకుందామని తపన ఆలోచన. నన్ను సైతానైతే అయితే పరిగెత్తిస్తుంది కానీ నేనైతే ఇటు రావాలని ఆలోచన లేదు నాకు. కానీ దేవుడైతే నన్ను పిలుచుకున్నాడు. వెళ్ళి అటు వెళదాము, ఆటో ఎక్కుదామా బస్సు ఎక్కుదామనే తపనతో వెళుతున్నానే కానీ మళ్ళీ దేవుడు వెంటనే ఈ రూటుకి మలిపించాడు. ఇక్కడ రాగానే ప్రార్థన చేయించుకున్న పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకున్న ప్రార్థన అయిపోయిన తర్వాత, కూటం అయిపోయిన తర్వాత అక్కడ అప్పుడు దురాత్మలు అనేది బయటపడ్డాయి. ఆ దురాత్మల్లో ఎన్ని దురాత్మలు ఉన్నాయంటే అన్ని దురాత్మలు, చీకటి శక్తులు ఉన్నాయి, చేతబడి శక్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఐదు దురాత్మలు. ఇక పాస్టమ్మ గారు చూసేసి ఐదు ఉపవాస ప్రార్థనలు పెడదామమ్మా పోతాయని చెప్పారు. వాళ్ళు చేస్తారా చేయరని మళ్ళీ భయం నాకు ఉన్నది. ఈ నిలకడ లేకుండా ఒక నిద్ర ఉండదు, ఒక తిండి ఉండదు, పరిగెత్తుదాం పరిగెత్తుదాం పరిగెత్తుదాం, ఎటు పరిగెత్తుదామని ఆలోచనే ఉంటుంది. కానీ వీళ్ళు వస్తారా రారా అని మళ్ళీ ఒక ఆలోచన, వాళ్ళకి దేవుడు ప్రేరేపిస్తాడో లేదో అని. వాళ్ళు అమ్మ మేము వస్తున్నారా నాయనా నేను అడిగితే వస్తున్నామమ్మా అని చెప్పారు. ఇక అక్కడి నుంచి వాళ్ళు ప్రార్థన చేయటం వలన ఒక్కో ఆత్మ ఒక్కో ఆత్మ బయటపడి పరిగెత్తుతూ ఉంటే ఆక ఆఖరికి అమ్మ ద్వారా పరిశుద్ధాత్మ వచ్చేసి సమాధికి దగ్గరలో ఉన్నావు, సమాధికి ఐదు దురాత్మలు నిన్ను పాడిగట్టి తీసుకెళ్తున్నాయి, నిన్ను దేవుడు విడిపించాడు, దేవుడు పిలుచుకున్నాడని పరిశుద్ధాత్మ వచ్చి చెప్పడం వలన ఈరోజు నేను బతికి ఉన్నానంటే దేవుడు కృప బట్టి, ఈ పాస్టర్ గారు పాస్టర్ గారు చేసిన కృపను బట్టి, ప్రార్థన బట్టి నేను ఈ రోజున ఈ సాక్ష్యం ఈ సాక్షిగా నిలబడి సాక్ష్యం చెప్పుకోవటానికి నేను ఉన్నాను.
ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. నా కోసం అయితే ఇంకా మీ సంఘం అంతా ప్రార్థన చేయండి. ప్రార్థనలోనే నిలవాలి, దేవుడికి సాక్షిగా నిలబడాలని ఆశతో, మారు మనసుతో ఉండాలని, జీవించాలని ఆశతో ఎదురు చూస్తున్నానమ్మా. ఒకసారి నా కోసం మీరు అందరూ కలిసి నా కోసం ప్రార్థన చేయండి.
ఆమేన్. బయటికి మీరు ఎందుకు తిరుగుతున్నారు? లోపలికి రండి. ప్రభువు జ్ఞాపకం చేసుకొని.